డాడీకి టైం అయిందంట, లే వద్దులే. బాబు ఆట వద్దు ఇంకా, డాడీకి టైం అయిందంట, రెడీ అయ్యిల్లా?
ఆఫీస్కి వెళ్ళాలమ్మా. సరే సరే.
రెండు కుక్క పిల్లలు, ఇంకొక పిల్ల స్కూల్కి వెళ్ళింది.
చలా దాత్రి చలా.
ఇప్పుడు మళ్ళీ మావా పిల్లే. ఇంకా చాలులే, ఇంకా చాలులే, ఇంకా చాలులే, ఇంకా చాలు, ఇంకా చాలు.
గుడ్ గర్ల్. నేను ఆఫీస్కి వెళ్ళా, నాకేం పని పడలేదు అనుకున్నావా? ఏం కావాలి? సరే రా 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 ఇక్కడికి రా. ఇల్లు నో నో
బో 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 వంగంట వంగు.
ఎట్లా పోదాం రా, ఎలా తీస్తాయి బాగా.
చాలు చాలు రా, ఇంకా చాలులే.
టైం అయిపోయింది నాకు.
ఏందే
మూవ్ అవ్వాలా?
నెడుతుంది చూడు ఆ పిల్ల. డాడీ ఎక్కుతుందంట.
ఎక్కు
అమ్మా పడిపోయింది.
ఎక్కు ఎక్కు.
ఎవరు ఎవరు నాన్నది? హార్స్. ఇంక చాలులే, ఇంక చాలులే. ఏ
నేను మెడలో గంట కుక్క మెడలో వెళ్ళినట్టు. అమ్మ కుక్క ఒకటి ఉన్నది బౌ బౌ మన్నది.
ముగ్గురు కుక్కలు కదా, ఒకటే ఎందుకయ్యా?
అమ్మ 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 నా పని అయిపోయింది. అమ్మ ఏంది ఇంత బరువు ఉన్నారు ఇద్దరా? అమ్మ
నేను కూడా ఉన్నా.
ఇంక దిగు దత్తు, ఇంక దిగు.
కూర్చో.
ఎవరు దాత్రి అది? హార్సా? డాడీ నీకు హార్స్ అయ్యాడా? చచ్చాడు పో.
దత్తు దిగి నాన్న ప్లీజ్.
ప్లీజ్ నాన్న, పాపం కదా, పాపం దత్తు, పెయిన్ వస్తుంది డాడీకి ఇక్కడ. మా దిగు ఇంక నువ్వు కూడా. ఏ నువ్వు దిగు, డాడీకి నొప్పి అంట చూడు. అమ్మో దిగు ఇంక చాలు, డాడీకి పెయిన్ వస్తుంది పో.
ఏయ్ దిగు.
అదిగో అన్న కూడా ఎక్కాలంటే చందు ఆ పిల్లకి సత్య నాకు తెలియదు ఇంకా. చందు ఒక గుర్రం కొనుక్కో నా మాటిని.
ఏయ్ ఏయ్ దిగా, నువ్వు కూడా దిగా, జంపాడదానా.
ఏ దిగే దాత్రి దిగు,
ఏయ్ దిగా దిగ దిగ దిగ, ఏయ్ దిగు దిగ దిగి.
దాత్రి దిగు, కింద దిగు, చాలు ఇంక దిగు.
సరే పట్టుకో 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 పట్టుకో.
నేను
ఎక్కు పో, ఎక్కు. మోకాలు చెప్పులు మార్చుకుంటా.
దాత్రి నువ్వు చెప్పు, చల్ చిల్ గుర్రం చెప్పు.
ఆకాశం, మంచి నీళ్ళు.
చూడు గుర్రం పడిపోయింది, గుర్రం పడిపోయింది. పాపం డాడీ ఉఫ్ ఏడుస్తున్నాడు. దాత్రి ఏడుస్తున్నాడు డాడీ.
నువ్వే రాత్రి నువ్వే నాకు చెప్తున్నావు.
ఈమె ఇంకా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది ఈమె. అయిపోయింది హార్స్ అట. అయిపోయింది.
అయిపోయింది హార్స్.
Then fighting horse.
ఏ నువ్వు పనుకుంటావా?
బాబా బాబా అది
నేను కూడా.
ఆ పిల్లకి పిచ్చి వస్తుంది.
రే దిగిరా రే, పెట్టేసుకున్నా లేరా.